ఒక చిన్న గ్రామం నుంచి వచ్చిన రవి పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేసేవాడు. అతని తల్లిదండ్రులు చిన్న గ్రామంలో ఉంటారు. తల్లిదండ్రులు ఎప్పుడూ అతని కాల్ కోసం చూస్తూ ఉంటారు. కానీ రవి ఎప్పుడూ చెప్తూ ఉండేవాడు, ఒక నెలకి వస్తానమ్మా, జాబ్ బాగా బిజీగా ఉంది అని. ఒక రోజు రవికి ఒక హ్యాండ్ లెటర్ వచ్చింది. ప్రియమైన బాబు, నీవు ఎదిగిన తీరు మాకు గర్వంగా ఉంది. ఈ గది ఇప్పటికీ మేము శుభ్రం చేస్తున్నాం. నీవు ఎప్పుడైనా రావచ్చు అనే ఒక ఆశతో. నీవు ఈ ఉత్తరం చదివే సమయానికి మేము మౌనంగా ఉండవచ్చు, కానీ ఆ మౌనం కూడా చెబుతుంది నీపై ప్రేమ ఇప్పటికీ ఉంది. ప్రేమతో మీ అమ్మ నాన్న. ఒక్క ఉత్తరం రవి మనసును తడిపేసింది. తన హృదయం నిండా పశ్చాత్తాపంతో కొట్టుకున్నాడు. వెంటనే తన ఊరికి వెళ్ళడానికి టికెట్ బుక్ చేసి ఫోన్ స్విచ్ ఆఫ్ చేశాడు. తాను ఇంటికి వెళ్ళినప్పుడు తలుపులు మూసి ఉన్నాయి. పక్కింటి ముసలమ్మ తన చెవిలో చెప్పారు, మీ తల్లిదండ్రులు గత వారం చనిపోయారు బాబు అని. రవి షాకు లోనయ్యాడు. తన చేతిలో ఉన్న ఉత్తరం తడిచిపోయింది తన కన్నీటితో. తన ఇంటి మెట్ల మీద కూర్చుని ఉత్తరం చదువుతున్నాడు. కానీ ఈసారి సమాధానాలు లేవు. తనకి ఇప్పుడైనా సమయం ఉంది, కానీ తోడు లేకుండా మిగిలాడు. ఈ కథలో నీతి సందేశం ఏమిటంటే, కాలం కోసం వేచి చూడకు, తల్లిదండ్రులకు ప్రేమ చూపేందుకు ఈ రోజే ఎంచుకో. పిలుచుకో, మాట్లాడుకో, దగ్గర ఉండి ప్రేమను పంచుకో. రేపటికి వాళ్ళు ఉండకపోవచ్చు, జాగ్రత్త.